అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మీకు 1000 ఏనుగుల బలం కావాలి అంటే ఏం చేయాలో ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే చిట్కాని మీరు పాటించారు అంటే మీకు ఖచ్చితంగా 1000 ఏనుగుల బలం అయితే వస్తుంది. అంతటి శక్తి మీ సొంతమవుతుంది. మీకు ఆశ్చర్యకరంగా ఉండొచ్చు, ఏంటండి మరి మీరు చెప్పే చిట్కాల్లో ఇంత ఔషధ గుణాలు కలిగి ఉంటాయా, ఇవి మనకి అంత మేలు చేస్తాయని మీకు ఒక ఆలోచన ఆశ్చర్యకరంగా రావచ్చు. అవునండి, ప్రకృతిలో ఎన్నో రకాల ఔషధ మొక్కలు ఉన్నాయి. ఈ ఔషధ మొక్కలు ఆధ్యాత్మిక పరంగా మేలు చేస్తూ ఉంటాయి, ఆహారాన్ని అందిస్తూ ఉంటాయి, ఔషధంలో మనకు మేలు చేస్తూ ఉంటాయి. మనం తెలుసుకోవాలి. కానీ మనం తెలుసుకోక ఏం చేస్తుంటామంటే, ఆ పూర్వం ఎప్పుడో ఏదో మన పెద్దలు వాడారులే, ఇప్పుడు వీటిలో ఎవరు వాడుతున్నారు వీటిని, వీటిలో ఇంత ఔషధ గుణాలు కలిగి ఉన్నాయా అని ఒక ఇంత ఆశ్చర్యానికి గురవుతూ ఉంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, మన పూర్వీకులు ఏ మందులు లేకుండానే కేవలం ఈ చెట్ల ద్వారానే, ఈ చెట్లని ఆహారంలాగా ఔషధంలా తీసుకుంటూనే 100 సంవత్సరాల పాటు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, కళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు లేకుండా స్వచ్ఛమైన ఆహారం తింటూ చాలా ఆరోగ్యంగా ఉన్నారు. వారికి ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, ప్రకృతి వైపు చూసేవాళ్ళు, ప్రకృతిలోకి వెళ్ళేవాళ్ళు, నిశితంగా పరిశీలించేవాళ్ళు. అక్కడ మొక్కలు, చెట్లు వాటి యొక్క ఉపయోగాలు తెలుసుకున్నారు కాబట్టి వాళ్ళు వాటిని ఉపయోగించుకొని చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, ఆనందంగా ఉండేవాళ్ళు. మరి నేటి పరిస్థితి దానికి భిన్నంగా ఉంది. మనం ప్రతి చిన్నదానికి హాస్పిటల్కి వెళ్తూ ఉంటాం, ఎన్నో మందులు వాడుతూ ఉంటాం. కానీ మనకున్న రోగం అలాగే ఉంటుంది. ముందు రోగం వచ్చే కన్నా కూడా రాకుండా కాపాడుకోవటమే గొప్ప. దానికి మనం బలమైన ఆహారం తీసుకోవాలి, ఆనందంగా ఉండాలి. మరి ఈ బలమైన ఆహారం ఎలా ఉంటుందంటే, మనం తీసుకునే ఆహారంతో పాటుగా ఈ మూలికల్లో కూడా మహిమలు ఉంటాయి, మూలికల్లో శక్తివంతంగా ఉంటాయి. ఈ మూలికల్ని మనం ఋతువుల ప్రకారం తప్పకుండా ఋతువులతో పాటు ఆ సమయంలో వచ్చే పండ్లని, ఆ సమయంలో వచ్చే ఆకుల కషాయాన్ని మనం తీసుకుంటూ ఉన్నట్లయితే, పూర్వకాలంలో మన పెద్దలు అలాగే తీసుకునేవాళ్ళు. మనం ఎన్నాళ్ళు వచ్చినా కూడా మనకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. మరి ఈ వీడియోలో ఒక అద్భుతాన్ని, అంటే ఒక అద్భుతమైన ఆకులు మీకు తెలిసే ఉంటాయి. మీరు చూస్తే ఏంటండి ఈ ఆకులో ఎంత ఉందో అది మాకు తెలుసు కదా అనే ఆలోచన మీకు వస్తుంది. కానీ అది వాస్తవం. తెలియక అంటే మీరు చూస్తున్నారు కానీ తెలియదు అంతే. నాకెట్లా తెలుసు అంటే నేను దీన్ని నేర్చుకొని సేకరించి ఎంతోమందికి రహస్యాలను చెప్తూ ఉన్నాను. ఇలాంటి అడవి ప్రాంతాల్లో నిత్యం కూడా తిరుగుతూ అక్కడ నాకు కనిపించే చెట్లు, మొక్కలు, వాటి ఉపయోగాలు చెప్తూ ఉంటాను. అలాగే నేను ప్రతి వీడియోలో ఒక మాట చెప్తున్నాను, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే దయచేసి ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. గురువుగారు మేము పలానా సమస్యతో బాధపడుతున్నాం, మమ్మల్ని పలానా సమస్య చాలా ఇబ్బంది పెడుతుందండి అని మీరు వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను కొంచెం ఆలస్యమైనా పర్వాలేదు, మీ లేకపోతే వెంటనే ఎలాగైనా కానివ్వండి, అంటే నాకు మీ సమస్యకు పరిష్కారం దొరికితే చాలు, వెంటనే నేను వీడియో ఒక రూపంలో అందిస్తూ ఉంటాను. మరి ఇప్పటిదాకా చాలామందికి నేను వీడియోలు చేశాను. వాళ్ళు వీడియోలు చూసుకొని చాలా ఆరోగ్యంగా ఉన్నారు, చాలా ఆనందంగా ఉన్నారు. అలాగే మీకు కూడా నేను మంచి మంచి వీడియోలు చేసి పెడతాను. సమస్య మీది, పరిష్కారం నాది. మీరు చెప్పండి, నేను వీడియోలు చేస్తాను. మీకు ఏమే కావాలో, మీకు ఎలాంటి వీడియోలు అవసరమో అవి చేయటమే నా యొక్క లక్ష్యం. కాబట్టి మంచి మంచి వీడియోలు మీకు అందిస్తాను. ఈ యొక్క పువ్వులని, కాయలని, ఆకులని, కాండాన్ని, చెట్టుని మీరు బాగా గమనించండి. సమూలం నిలువెల్ల అంటారు, దీన్ని మీరు బాగా గమనించండి. ఇంకా ఒక్క వాన పడిందంటే ఈ చెట్టు ఆకులు చాలా పచ్చగా ఉంటాయి. ఈ కాయలు కూడా ఇంకా ఊరతాయి, ఊరి నలుపు రంగు వర్ణంలోకి వచ్చేస్తాయి కాయలు. బఠానీ గింజంత సైజులో ఉంటాయి, పుల్ల పుల్లగా ఉంటాయి, చాలా బాగుంటాయి, తినాలనిపిస్తుంది. దీని బెరడు ఈ మాదిరిగా ఉంటుంది. ఈ కర్ర చాలా గట్టిగా ఉంటుందండి. ఈ కర్ర ఎంత గట్టిగా అయితే ఉంటుందో ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పబోయే విధంగా చేస్తే మనిషి కూడా అంత గట్టిగానే ఉంటాడు. చూసారు కదా, దీన్ని జాన అంటారు. జాన చెట్టు, కొండ జాన అని కూడా అంటారు. జాన, కొండ జాన, సిరిజాన, ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో వీటిని పరిగపళ్ళు అని కూడా అంటారు. అయితే మా ప్రాంతంలో జాన అంటారు, జాన చెట్టు, జానకాయలు అంటారు. మరి ఏంటి 1000 ఏనుగుల బలం దీని ద్వారా ఎలా సాధ్యమవుతుంది అంటే, ఈ చెట్టు చాలా గట్టిగా ఉంటుందండి. ఈ చెట్టు విరగటం అనేది అసాధ్యం. కాబట్టి ఈ చెట్టు యొక్క కర్రల్ని కొడవళ్ళకి, అంటే కొడవళ్ళకి పిడికి, అలాగే అంటే బిల్లుడు కర్రలాగా ఉపయోగిస్తూ ఉంటారు. గొడ్డలకి, సుత్తెలకి వీటికి ఉపయోగిస్తూ ఉంటారు. అంత గట్టిగా దీని యొక్క ఆకులోని మన పువ్వులను తీసుకుంటే మనం కూడా అలాగే ఉంటాం. ఎలా అంటే ఇంకో చూడండి, దీని యొక్క లేత ఆకులు, పువ్వులు, ఆ పువ్వులు లేత ఆకులు శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి ఒక గ్లాసు నీళ్ళలో ఒక గుప్పెడు పువ్వులు మనం వేసుకొని బాగా వేడి చేయాలి. ఎంతవరకు గ్లాసు కాస్త అర గ్లాసు అయిపోవాలి, గ్లాసు కాస్త. దీన్ని కషాయం అంటారు. ఇప్పుడు దీన్ని వడగట్టి అవసరమైతే పూలని కొంచెం కచ్చా పచ్చిగా ఉదరా బదరా దంచండి. దంచితే ఇంకా త్వరగా అవుతుంది కషాయం. దీన్ని వడగట్టి పైన పిప్పు తీసేసి లోపల వచ్చిన కషాయంలో స్వచ్ఛమైన కల్తీ లేని తేనె, ఈ తేనెని కొంచెం వేసుకొని ప్రతిరోజు టీ కాఫీ లాగా తాగుతూ ఉండండి, ఉదయం సాయంత్రం. ఒగరు ఒగరుగా ఉంటుంది ఇది. దాంట్లో తీపి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ రకంగా తీసుకుంటూ ఉన్నట్లయితే 1000 ఏనుగుల బలం కలుగుతుంది ఈ యొక్క పువ్వులకి, ఆ లేతాకుల కషాయానికి. అంత శక్తి కూడా మనలో కలుగుతుంది. పురుషులకి ఇది ఒక బలమైన కషాయం అని చెప్పొచ్చు. ఈ చెట్టు యొక్క కర్రలు ఎంత బలంగా ఉన్నాయో మనిషి అంత బలంగా ఉంటాడు. ఇంకా ఈ కషాయం మనం తీసుకుంటే ఎలా మనకి మేలు చేస్తుంది అంటే, కండరాలు కూడా బాగా బలపడతాయి. కండరాలు బాగా బలపడతాయి. నరాల సమస్యలు తొలగిపోతాయి. నరాల నొప్పులు, నరాల వణుకుడు, నరాల తిమ్మిర్లు, కాళ్ళు చేతులు మనం ఒక చోట కూర్చుంటే తిమ్మిర్లు ఉంటాయి. ఈ తిమ్మిర్ల సమస్యతో బాధపడే వాళ్ళకు కూడా ఈ కషాయం అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఈ కషాయం తాగి పగలంతా కూడా అడవిలో మనం తిరగచ్చు. అంటే అడవిలో మనం తిరిగినా కూడా అలసట అనేది రాదు. ఇది ఎలాంటి అడవి ప్రాంతాల్లో హ్యాపీగా ఆనందంగా తిరగచ్చు. అలసట అనేది పొరపాటును కూడా రాదు. ఇంకా ఈ కషాయం మనం కడుపులోకి తీసుకోవడం ద్వారా పేగులు అంటే ఉదర దోషాలు ఏమైతే ఉన్నాయో ఆ ఉదర దోషాలు, గ్యాస్ట్రిక్, కడుపులో నొప్పి ఇవన్నీ తగ్గిపోతాయి. కడుపులో మంట, అలాగే అజీర్తి సమస్య, ఆకలి అవ్వట్లేదండి, లేదా తిన్నామండి అరగట్లేదండి, ఇలా ఆకలి అవ్వట్లేదు, తింటే అరగట్లేదు, ఇలాంటి అజీర్తి సమస్యకు కూడా దీని యొక్క ఆకుల కషాయం, లేత ఆకుల పువ్వుల కషాయం చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందని చెప్పొచ్చు. ఇంకా కడుపు పేగుల్ని శుద్ధి చేస్తుంది. అందులో ఉన్న నులి పురుగులు, ఏలిక పాములు అంటారు, అంతక్రిములు, ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక మూత్ర దోషాలు, మూత్ర రోగాలు, మలమూత్ర దోషాలు అంటారు. మూత్రం సరిగా రావట్లేదు, మూత్రం సాఫీగా రావట్లేదు, మూత్రంలో మంట, చురుకుపోట్లు, దుర్గంధం, ఇలా అన్ని రకాలు. మనం హాస్పిటల్కి వెళ్తే మూత్ర పరీక్ష ఫస్ట్ చేస్తారు. ఎందువల్లంటే మన శరీరంలో ఎలాంటి రోగం ఉందో, మన శరీరం యొక్క స్థితి ఎలా ఉందో దాన్ని మన మూత్రమే చెప్తుంది. మూత్రం సరిగా ఉంటే మనకి ఏ రోగం లేనట్టే. మూత్రం సరిగా ఉండాలంటే ఈ పువ్వులు ఆకులు కషాయం తీసుకోవాలి, జానాకులది. ఈ రకంగా తీసుకున్నట్లయితే సర్వరోగ నిరోధినిగా మనకు పనిచేస్తుంది. ఒక సంజీవునిలా పనిచేస్తుంది, అమృతంలా ఉంటుంది నోటికి. అలాగే 1000 ఏనుగుల బలం కూడా మన సొంతమవుతుంది. ఇక దీని కాయలు వస్తుంటాయండి. కాయల యొక్క రుచి అనేది వర్ణనాతీతం, వర్ణించలేం. అమృతంలా ఉంటాయి కాయలు, పుల్ల పుల్లగా తీయగా చాలా బాగుంటాయండి. కాయలు తినాలనిపిస్తుంది, నోరు ఊరిపోతుంటుంది. ఒక్కసారి ఒక సీజన్లో ఈ కాయలు తిన్నారు అంటే ఇక జీవితకాలం కూడా ఈ కాయలను మర్చిపోలేరు. మరి ఈ కాయలు తింటే ఏంటి ఉపయోగం అంటే, ఈ తొలకరి జల్లుల సమయంలో ఈ కాయలు తింటే విష జ్వరాలు మన శరీరాన్ని దరిచేరలేవు. విష జ్వరాలకి ఇది చాలా విరుగుడుగా పనిచేస్తుంది. అలాగే జలుబులు, దగ్గులు అన్నిటికీ తొలగిపోతుంది, అన్నీ తొలగిపోతాయి. ఇంకా వ్యాధి నిరోధక శక్తి, ఇమ్యూనిటీ పవర్ అంటారు దీన్నే. ఇది అద్భుతంగా పనిచేస్తాయండి ఈ కాయలు. ఈ కాయల్ని ఎవరైతే తీసుకుంటారో వారికి ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉన్నవాళ్ళు ఈ కాయల్ని ఆహారంగా తీసుకోవచ్చు.
మరి ఎవరైతే ఈ కాయలను ఆహారంగా తీసుకుంటారో వారికి శరీరం యొక్క కాంతి కూడా పెరుగుతుంది, ఒంట్లో రక్తం పెరుగుతుంది, రక్త శాతం వృద్ధి శుద్ధి అవుతుంది. అలాగే శరీరానికి కూడా మంచి నీరు అందుతుంది. శరీరంలో నీరు బాగా అందడమే కాకుండా ఎన్నో రకాల సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఖచ్చితంగా ఈ కాయల్ని తినండి. వీటిని జానకాయలు అంటారు.